ఎస్జీటీలకు ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాల్సిందేనని రాష్ట్ర యూటీఎఫ్ కార్యదర్శి చక్రవర్తి, ఎస్టీయు జిల్లా general secretary M Kashi Vishwanath, A P U S జిల్లా అధ్యక్షులు చలపతి డిమాండ్ చేశారు. ఆదివారం DEO కౌన్సిలింగ్ కేంద్రాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయ సంఘాలు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముట్టడి చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆన్లైన్ కౌన్సిలింగ్ వద్దని మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి జిల్లాల వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, డిపిఆర్టీయు జిల్లా అధ్యక్షులు సాయికృష్ణ, సిరాజ్ ప్రదీప్, చలపతి వెంకట్రావు, పి శ్రీనివాస్, గోపీకృష్ణ, కాకినాడ జిల్లా జాయింట్ సెక్రటరీ నగేష్ తదితరులు పాల్గొన్నారు.
వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్ అధికారులు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి.
నా నా పేరు చక్రవర్తి, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో DEO ఆఫీసు కేంద్రాలు ముట్టడి చేయడం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఒకే ఒక డిమాండ్, వెబ్ కౌన్సిలింగ్ రద్దు చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ జరపాలని. మరి ఏదైతే ఉపాధ్యాయ సంఘాల చర్చల్లో ఎస్జిటి ఉపాధ్యాయులకు మాన్యువల్ కౌన్సిలింగ్ జరుపుతామనేటువంటి స్పష్టమైన హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు మాన్యువల్ కౌన్సిలింగ్ జరపాలనేటువంటి ఏకైక డిమాండ్ తోటి ఈ రోజున ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ రోజున ఏదైతే మాన్యువల్ కౌన్సిలింగ్ హామీ ఇచ్చారో ఆ హామీని అయితే మాత్రం ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. లేని పక్షంలో అయితే ఈ ఉద్యమాన్ని అయితే తీవ్రతరం చేయడం జరుగుతుంది. ఈ మాన్యువల్ కౌన్సిలింగ్ జరిపే వరకు కూడా ఈ శిబిరం అయితే కొనసాగించాలనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. మరి అది రాత్రైనా రేపైనా కానీ తక్షణం అధికారులు స్పందించి మరి స్పష్టమైనటువంటి ఏదైతే హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకోవాలి. మరి అంతేకాకుండా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థని రకరకాల ప్రయోగాలతోటి ఈ రోజున ప్రయోగశాలగా మార్చి, మరి గత ప్రభుత్వం అయితే ఆరు రకాల పాఠశాలలు, ఈ రోజున ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాలను రూపొందించడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వ విద్యారంగం అయితే కుంటుపడే విధంగా రకరకాల చర్యలు తీసుకొస్తా ఉంది. మరి ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తిని పెంచేసి ఉపాధ్యాయ పోస్టులు మిగులుగా చూపించేటువంటి గట్టి ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి వీటన్నిటి మీద ఉపాధ్యాయ సంఘాలతోని అట్లాగే ఏదైతే విద్యావేత్తలు ఉన్నారో వారందరితో కూడా చర్చించాలి. మరి విద్యాశాఖ మంత్రి ఖచ్చితంగా జోక్యం చేసుకుని మరి ఈ సమస్యలు అయితే పరిష్కారం తీసుకు ఆయన చర్యలు తీసుకోవాలనేటువంటిది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఎంతవరకు కూడా విద్యాశాఖ మంత్రి విద్యా సంఘాలతో చర్చించినటువంటి దాఖలా లేదు. మరి ఖచ్చితంగా ఎంతటి ఉద్యమం జరుగుతున్నా కానీ విద్యాశాఖ మంత్రి స్పందించాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వం ఇదే నిరంకుశ విధానాలు కొనసాగించింది. మరి ఈ ప్రభుత్వం అయినా సరే మరి నిరంకుశ విధానాలు వెంటాడి మరి ప్రజాస్వామ్యయుతంగా ఏదైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరితో చర్చలు జరపాలనేటువంటి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ జరిపే వరకు అయితే ఈ పోరాటం అయితే కొనసాగుతుంది. మరి ఈ రోజు చేస్తారా, రేపు చేస్తారా, ఎప్పుడు వరకు చేస్తారా అనేటువంటిది ఏ ఒక్కరు కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టేటువంటి పరిస్థితి లేదు. అందరూ కూడా వెబ్ ఆప్షన్స్ బాయ్కాట్ చేయడం జరుగుతుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోము. మరి మీరేమేమో తేల్చుకుందాం. మరి ఏదైతే మీరు బెదిరింపులకైతే కొంతమంది ఇప్పటికే అధికారులు దిగుతున్నట్టుగా మాకు వార్తలు వస్తూ ఉన్నాయి. మీ అధికారులు బెదిరింపులకైతే లొంగేటువంటి పరిస్థితి లేదు. మరి తక్షణం ఏకైక డిమాండ్ వెబ్ కౌన్సిలింగ్ రద్దు చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ జరపాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తాం.